బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము జ్యోతి ప్రకాష్ బాయ్ ద్వారా ఆల్మైటీ అథారిటీ యొక్క బేహద్ సృష్టి యొక్క కథని, అనగా బదలా నహి లేనా బదల్ జానా, అంటే ప్రతీకారము పగ అనేది వద్దు మనకి, మనమే మారదాము, అనగా స్వపరివర్తన అవుదాము. ఎందుకంటే బాపూజీ చెప్పేది స్వపరివర్తనయే విశ్వ పరివర్తన అని. ఎప్పుడైతే మనం ఈ యొక్క రహస్యాన్ని బేహద్దు జ్ఞానంతో తెలుసుకుంటామో అప్పుడు భగవంతుడి యొక్క బేహద్దు సృష్టి యొక్క విధి విధానం కథని మనం తెలుసుకోగలుగుతూ ఉంటాము. దీని గురించి అన్నయ్య సంస్కార పరివర్తన మీద ఒక చాలా డీప్ క్లాస్ కూడా చేశాను అంటున్నారు. మనం కూడా దాన్ని తెలుగులో తెలుసుకున్నాము. విశేషమైన చర్చ ఇప్పుడు ధ్యాసగా ఇప్పుడు మననం చేసి మనము మారాలి అంటే పగ వద్దు, పరివర్తన కావాలి అని. బాపూజీ జ్ఞానంలో ఇది మంచి మహత్వపూర్ణమైనటువంటి మహావాక్యం. ఏ విధంగా సనాతన వేదము యొక్క నాలుగు మహావాక్యాలు ఉన్నాయో అదే సంస్కారాల పరివర్తనకు మహావాక్యము. మనము అందరం కూడా మన లోపల అహంకారం ఉన్న కారణం వల్ల పరివర్తన కాలేకపోతున్నాం. ఇది చాలా సూక్ష్మాతి సూక్ష్మమైనది, అతి సూక్ష్మమైనటువంటి విషయము. ఈ కారణం వల్లే మార్పు అనేది మన లోపల భావన, బదల్నేకి భావన అనేది రావటం లేదు. మరి ఇది ఎలా అవుతుంది? ఏ విధంగా మనము బేహద్ జ్ఞానంలో ఉన్నాము? బాపూజీ జ్ఞానంలో అద్భుతమైన మహావాక్యం కదా ఇది. మరి సూక్ష్మంలో ఉన్న భావనలను పరివర్తన చేసుకుంటే స్థూలంలో మార్పు కూడా కనపడుతూ ఉంటుంది. స్థూల ఇంద్రియాలతోటి హింస చేయటం అనేది మనము వదిలేసాము. కానీ అన్యులను తక్కువగా చూడటం, చూపించటం, మనల్ని మనం అందరికంటే గొప్పవాళ్ళుగా భావించటం, ఇది కూడా ఒక రకంగా పగ తీసుకునేటువంటి భావనే. మన యొక్క అభిప్రాయం ప్రకారం కూడా రోజు రోజు ప్రతిరోజు కూడా మన యొక్క సరైన ప్రతిపాదన చేసుకోవాలి. అన్ని రకాలుగా ప్రతిక్రియాత్మక ఆలోచన అంతఃకరణలో సూక్ష్మంగా మార్పు అనేది, భావన అనేది ఉత్పన్నం అవుతూ ఉంటుంది. ఏ విధంగా సరిగ్గా ఆలోచించినట్లయితే మనం ఏదైతే ఆలోచిస్తూ ఉన్నామో, ఏదైతే ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో, చేస్తూ ఉన్నామో అది కరెక్టేనా, లేక మనకు విరుద్ధంగా ఏదన్నా మాట్లాడుతూ ఉన్నామా? ఇక్కడ మనకి విరుద్ధంగా అంటే జ్ఞానానికి విరుద్ధంగా, ఆత్మని అంతరాత్మ ఏదైతే చెప్తుందో దానికి విరుద్ధంగా నువ్వు బయటికి మాట్లాడేస్తూ ఉన్నావా? అంతరాత్మ సతోప్రధానంగా, సాత్వికంగా, సనాతనంగా ఉండమంటది, పరివర్తన అంటది. కానీ నీ లోపల అంతరాత్మ కాకుండా బయటికి చూడండి, పగ అనేటువంటిది ఆలోచన బుద్ధితోటి మనసులో ఉన్న ఈర్ష అసూయతోటి బయటకు వస్తూ ఉంటుంది. మరి ఇవన్నీ కూడా తప్పులాగే అనిపిస్తూ ఉంటాయి. మన లోపల ఒక ప్రతీకాత్మక ప్రతి ప్రతిక్రియాత్మక ఆలోచన ఉత్పన్నం అవ్వటంతో ఈ యొక్క భావన అనేది ఉత్పన్నం అవ్వటానికి సంకేతం అవుతుంది. ఇది కేవలం ఒక ఉదాహరణ. ఏ విధంగా మన లోపల ప్రతి ఒక్క సెకండు కూడా ఒక భావన ప్రతి సెకండ్ సెకండు వస్తూనే ఉంటుంది. తమను తాము అన్నిటికంటే ఎదురుగా కరెక్ట్గా రుజువు చేసుకుంటూ ఉండాలి. అన్నిటి యొక్క ప్రశంసను కూడా పొందాలి. దీనిలో ఏ యొక్క అవరోధము అనేది ఉండకూడదు. మన లోపల పరివర్తన అనేది కావాలి. పగ అనేది ప్రతిక్రియ అనేది ఉత్పన్నం కాకూడదు. ఒకవేళ ఉత్పన్నమైంది అంటే మనకు మన పగకి అవకాశం లభించినట్లే. అంటే ఏంటి, నకారాత్మకతకు అవకాశం ఇచ్చినట్లే. ఎదురుగా ఉన్న వాళ్ళు అర్థం చేసుకుంటారు, నేను ఎవరో ఏంటో, నా భావం ఏంటో వాళ్ళకి అర్థమవుతుంది. మీరు అనుకుంటారు, ఆ నా భావం వాళ్ళకి ఏమైనా తెలుస్తుందా ఏంది, లోపల ఒకటి బయట కూడా చెప్తున్నాగా అనుకుంటారు. ఆత్మను కర్మ బంధనతోటి తొలగించలేము కదా. ఆత్మను కర్మ బంధనతోటి తొలగించను లేము. ఎందుకు అంటే ఇది ఏది బిజ్ అఫీషియల్ బిజినెస్ ఏమీ కాదు కదా. గృహస్థంలో ఉంటూ మనం చేసేటువంటి పురుషార్థం. దీనిలో ఒకళ్ళని పడగొట్టి మనం లేచినంత మాత్రాన మనం యోగము జ్ఞానము గొప్పగా అవుతుందా? కాదు కదా. ఏది కూడా సూక్ష్మమైనటువంటి అనుభూతి అనేది ఉండరాదు.
అప్పుడే నడుస్తూ ఉంటుంది. పరం సత్యమైనటువంటి అనుభూతి చేసుకోవాలి. అన్యులను తక్కువగా చేసి చూపించటము అనేది రాంగు. అది ఒక రకంగా దేహాభిమానమే. ఏ యొక్క దృశ్యము కావాలి అన్నా స్థూలము లేక సూక్ష్మమైనా సరే మాయ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. సూక్ష్మ దృశ్యము చూస్తూ ఉంటాం. ఆత్మజ్ఞానిగా అవ్వటము రెండిటిలో చాలా తేడా ఉంటుంది. ఆత్మజ్ఞాని కేవలం సంస్కారాల పైన పురుషార్థం చేయటంతో ప్రాప్తిస్తూ ఉంటూ ఉంటుంది. జ్ఞానం యొక్క లోతుల్లోకి వెళ్ళటంతో ఆత్మ జ్ఞానము ప్రాప్తిస్తుంది. ఏ విధంగా బేహద్దు ఆత్మ ఆలోచిస్తూ ఉందో అది అన్నిటికంటే కూడా గొప్పది జ్ఞాని అవటం. ఎప్పుడైతే ఏ విషయాన్నైనా ఎడలా ధ్యాస ఇవ్వలేదు అనుకోండి, దానికి విరుద్ధంగా ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి, అప్పుడు అహంకారము మనకు దెబ్బతీస్తూ ఉంటుంది. అనగా ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. అన్నిటికంటే పైన ఉన్నతిలోకి వెళ్ళేటువంటిది ఏదైతే మరి గౌరవము ఉంటుందో, స్వయం మారాలి అనుకున్నప్పుడే ఇవన్నీ కూడా చేయగలుగుతాం. అన్యుల్ని మార్చేయాలంటే ప్రయత్ ప్రేరణ ఇవ్వగలుగుతూ ఉంటాం. ఏదైతే హింసా భావన ఉంటుందో అది జంతువుల యొక్క కేటగిరీ సంబంధించినటువంటి ఆత్మ అన్నట్టు. ఏ ఆత్మ అయినా సరే వాక్కును ఇంద్రియాలతోటి హింసించటము ఫస్ట్ మన్ బుద్ధితోటి అంతఃకరణలో తమ పైన తాము హింసించుకోవటమే. ఇలాగా ఎవరైతే మారాలన్నటువంటి భావన ఉత్పన్నం అయ్యేటువంటి సమయంలో అంతఃకరణ అత్యంత విచలితం అయిపోతూ ఉంటుంది. ఆత్మను అత్యంత కష్టము కూడా అవుతూ ఉంటుంది. ఏదైతే మనము ఇతరులకు ఇస్తూ ఉన్నామో అది స్వయం ఫస్ట్ మనం పొందుతాం, తర్వాత వాయుమండలంలోకి వెళ్తూ ఉంటుంది. కానీ ఎవరైతే జ్ఞానిగా ఉంటారో వాళ్ళు మూల కారణాన్ని జ్ఞానంతో మననంతో తమ యొక్క మార్గాన్ని మార్చుకోగలుగుతారు. కానీ ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళు సంకల్పంతో ఎదుర్కోవటం అనేది ఉండదు. ఏ సంకల్పంతోటైనా ఈ ఘర్షణ అనేది అంటే ఈ పగ అనేదే. ఇప్పుడు ఏ సంకల్పమైనా నీకు ఒకదానికొకటి ఘర్షణలాగా జరుగుతుంది, లోపల లోపల టకరావు అంటారు. అంటే ఏంటి, నీ లోపల ఏదో పగ భావన అనేది ఉన్నది. అది అగ్ని తత్వాన్ని ఉత్పన్నం చేస్తూ ఉంటుంది. ఆత్మ యొక్క అహంకారమును మరి మరియు పెంచుతూ ఉంటుంది. ఆత్మ దీని నుండి కూడా ముక్తి పొందలేరు. దేహం నుండి కూడా ముక్తి అనేది ఇలాంటి ఆత్మలు దేహం నుండి ముక్తి ఎప్పటికీ పొందలేరు. ఎందుకని అంటే ఆ యొక్క భావన లోపల ఉన్నంత వరకు, అగ్నితత్వం ఉన్నంత వరకు, మరి కోరిక తీర తీరనంత వరకు, పగ తీరనంత వరకు మళ్ళీ జన్మ తీసుకోవాల్సి వస్తుంది. ఇక ముక్తి ఏముంటుంది? కాబట్టి ఇది మన యొక్క మూల లక్ష్యము కాదు. మన మూల లక్ష్యం ఏంటి? దేహం నుండి ముక్తి పొందటం. ఏదైతే ప్రతిక్రియాత్మక ఆలోచన మరి యొక్క భావన మారలేదో ఆ ఆత్మ నిరంతరము ప్రక్రియ స్థూలంగా వాయుమండలంలోనే వాళ్ళ యొక్క ఆలోచన నడుస్తూనే ఉంటుంది. వాయుమండలంను దూషితం కూడా చేస్తూ ఉంటుంది. ఈ యొక్క ప్రక్రియ ఆత్మను శరీరంతో బందీకృతం చేస్తూ ఉంటుంది. ఏది కరెక్టు, ఏది తప్పు, ఏ సంపూర్ణ ఆపేక్షితము అనగా సంపూర్ణ సత్యము గురించి తర్కంతో కాకుండా అనుభూతితోటి ప్రాప్తి పొందాలి. అందుకనే సంపూర్ణ సత్యాన్ని అనుభూతి పొందాలి. ఎందుకంటే తర్కంలో ఓడిపోవటం జరుగుతూ ఉంటుంది. కానీ గెలుపు ఓటమిలు అనేది ఎలాగా ఓడిపోయి కూడా విజయాన్ని పొందవచ్చు. ఎందుకంటే అహంకార తత్వం తొలగిపోతూ ఉంటుంది. ఎక్కడైతే అహంకారం తొలగిపోతుందో ఈర్ష్యాద్వేషం అనేది, ఇక అహంకారమే పోతే కామక్రోధ లోభ మోహము కూడా తొలగిపోతుంది. బేహద్ పరంపిత యొక్క సాన్నిధ్యం అనుభూతిని పొందగలుగుతూ ఉంటారు అప్పుడు. ఎందుకంటే ఇక్కడ మనము ఎదురుగా సంపూర్ణ సృష్టిని ఓడించాలి అని కూర్చున్నాము సైలెంట్గా. మనము గుప్త వారియర్స్ అంటూ ఉంటారు బాపూజీ. చుపా హువా రుస్తుం బాద్మే కులేగా మురళీ పాయింట్ కూడా ఉన్నది. అంటే అంతిమంలో బహదూర్ ఆత్మలు ప్రత్యక్షం అవుతారు అని. పరంపిత పరమాత్మ యొక్క ప్రేమ రహస్యమును అర్థం చేసుకున్న వాళ్ళ జ్ఞా జ్ఞానంలోనే ఇది దాగి ఉంటుంది. భలే ఎవరు ఎంత గొప్ప బ్రహ్మాండానికి మాలిక్ అయినప్పటికీ కూడా పరంపిత యొక్క ప్రేమ అనేది చాలా కొద్ది మందికి మాత్రమే ప్రాప్తిస్తూ ఉంటుంది. పరంపిత పరమాత్మని యొక్క ప్రేమను అర్థం చేసుకోవటం అత్యంత కఠినము. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మనము చూస్తూ ఉన్నామా, చూడటం లేదా ఎన్ని మనం గమనించటం లేదు. కానీ జ్ఞానం యొక్క లోతుల్లో మునిగినప్పుడు తెలుస్తూ ఉంటుంది. అది మనం లేకుండా ఉండను లేము.
ఇది నిరాకారి ప్రేమ, పరం ప్రేమ, ఏకాంతంలో అనుభూతి, జ్ఞానం యొక్క మననంతో సాధకులకు ఇది ప్రాప్తించేది. ఈ జ్ఞానము యొక్క వృత్తి ఆత్మలో ఊర్జాను నింపుతూ ఉంటుంది. ఏ విధంగా ఇక్కడ అసలు ఏమీ లేదు కదా, ఇక్కడ ఏమీ లేదు, కానీ అన్నీ దాగి అన్నీ ఉన్నాయి అనుకుంటూ ఉంటాం. అన్నీ కూడా దీంట్లోనే దాగి ఉన్నాయి. బయటికి లభిస్తూ బయటకు కనిపించేది అనిపించేది ఏంటి? పరంపిత పరమాత్మ మనతో మన నుండి అన్నీ లాగేసుకున్నాడు అని అంటే, కానీ వాస్తవంగా లోపల నుండి మన్ని పూర్తిగా భర్పూరుగా నింపుతున్నాడు. స్థూలాన్ని వదిలేస్తేనే కదా సూక్ష్మంలో అన్నీ కూడా మనకు లభించేది. బయట నుండి లభించేది అవి కష్టాన్ని ఇస్తూ ఉంటాయి మనకి. లోపల నుంచి ఏవైతే తొలగిపోతూ ఉంటాయో ఆత్మకు సుఖము, శాంతి, ఆనందాన్ని ఇస్తాయి. సాన శక్తిని కూడా నింపుతూ ఉంటాయి. ఊర్జా కూడా నిండుతూ ఉంటుంది. బేహద్ బాపుని ఎవరు అందుకే దీనికి సంబంధించినటువంటి విషయము బేహద్ పరంపిత తోటి మనము జ్ఞానం వింటూ వింటూ ఉంటే ఎంతంత జ్ఞానం మన ఆత్మలో పెరుగుతూ ఉంటుందో అంతంతగా సంబంధం బేహద్ పరంపితతోటి గట్టి పడుతూ ఉంటూ ఉంటుంది. అది ఆయన విషయము బాపు తప్ప ఇంకా ఇంకెవరు జ్ఞానం తప్ప ఇంకేమి ఎలాగా మనం ఉండలేము. అప్పుడప్పుడు కూడా ఇలా అనిపిస్తూ ఉంటుంది, ఆయనే సమాధానం ఇవ్వలేదు కదా అనుకుంటూ ఉంటాం. అయినప్పటికీ కూడా సమాధానం ఇవ్వకపోయినా ఒక పరమ దివ్య సందేశము మన అంతఃకరణలో ప్రకటితం అవుతూ ఉంటుంది. ఇది ఒక్క చాలా రహస్యమయమైనటువంటి సంబంధం. ఎప్పుడైనా కూడా మనము ఈ సృష్టిని అహంకారంతో చూడవద్దు. మనకు అలా అనిపిస్తుందని మనతో పాటు అహంకారంతో చూస్తే నేనే గొప్పవాడిని ప్రపంచంలో అందరికంటే అని స్వాభిమానంతో అనొచ్చు. జ్ఞానపరంగా బాపూజీ చెప్పిన బేహద్దు ఆత్మ నేను, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆత్మలందరూ కూడా అనేక బ్రహ్మాండాల నుంచి, యూనివర్స్ నుంచి, గెలాక్సీ నుండి వచ్చిన వాళ్ళు. కానీ అలా అనుకుంటూ ఉండాలి. కానీ బీకేలో ఎలా ఉండేది అంటే మేమందరం దేవతలం అవుతాం, వీళ్ళందరూ తుచ్చులు, పాపులు, పతితాత్మలు అనే భావన వాళ్ళకు ఉంటూ ఉండేది. పురుగు పుష్ట లాంటి వాళ్ళు, కీడే మకోడే లాంటి వాళ్ళు అనుకుంటూ ఉండేవాళ్ళు. కానీ బేహద్దు జ్ఞానంతో మనకు దృష్టి దృక్పథం మారుతూ ఉంటుంది. సాక్షి ఏం చెప్పారు చూడండి, దృష్టి మారితే సృష్టి మారుతుందని. బేహద్దు సృష్టిలోకి వెళ్ళినప్పుడు, బేహద్దు దృష్టి వచ్చినప్పుడు మనకు మనం ఇక్కడ ఈ ప్రపంచంలో చూసేటువంటి దృక్పథం కూడా ఆటోమేటిక్గా మారిపోతూ ఉంటుంది.
ఇప్పుడు మన అహంకారంతో చూడవద్దు. చూడటం అనేది చాలా తప్పనమాట ఇలాగా. కానీ ఇతరులతో పాటు ఇలాగా ఇతరులను నీచంగా తక్కువగా చూస్తూ మనం అహంకారంతో ఉన్నట్లయితే మనతోటి చాలా పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అహంకారమే పతనానికి మూలము. ఎలా పతనమవుతాం? మాటలతోటి, కర్మలతోటి, వ్యవహారంతో పతనం అవటానికి ఇది దారి చే తీసుకెళ్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనం చాలా లోతుగా చూస్తూ ఉంటామో ఇవన్నీ అర్థమవుతూ ఉంటాయి. ఏదైతే జరుగుతూ ఉందో అది ఇప్పుడు ప్రస్తుతం అదే సామూహిక ఊర్జ యొక్క దిశ, ప్రకృతి యొక్క నియమము. మనము బేహద్ పరంపితను అనుభవం చేసుకుంటూ ఉన్నాం. తప్పుడు వ్యవహారం మనకు దగ్గర ఉండకూడదు. మనము అన్నత అందరికంటే ఉన్నతిలోకి వెళ్ళిపోవాలి. అందరూ కూడా జ్ఞానం యొక్క పాయింట్ తోటి బేహద్ బాప్ యొక్క అంతఃకరణలో జ్ఞానం యొక్క చర్చ చేసుకుంటూ ఉండాలి. కానీ సమాధానం పొందటం కోసం సామర్థ్యం కూడా ఉండాలి. సామర్థ్యం అనగా ధైర్యము మరియు యోగం యొక్క శక్తి చాలా అవసరము. దీన్ని బట్టి ప్రతి ఒక్క సెకండ్ కూడా వర్తమానంలోనే మనం ఉండాలి, యోగయుక్తంగా ఉండాలి. ప్రతి ప్రశ్నకు సమాధానం బాపూజీ ఇవ్వనే ఇచ్చారు. అందుకని ప్రతి సెకండు యాక్టివ్ యాక్టివ్గా ఉంటూ ఉండాలి. ఇదే స్వయం పైన అటెన్షన్ ఇచ్చుకోవటం అంటే యాక్టివ్గా ఉండటం అంటే ఆత్మ ఎరుకలో ఉండటం, ఆత్మ యొక్క ఎరుకలో ఉండటం. ఇదే స్వయం మనం పైన అటెన్షన్ పెట్టుకున్నట్లు. ఇదే బేహదు పురుషార్థము. ఏ దృశ్యాన్ని మనం చూసినప్పటికీ కూడా జ్ఞానయుతంగా చూడాలి. జ్ఞానం యొక్క మనన చింతన చెయ్యాలి. భలే దృశ్యాలు మన్ని చిక్కుల్లోకి పడేయచ్చు. ఎందుకంటే మాయ ప్రపంచం కదా ఇదంతా. జ్ఞానము ఒకటే చెప్తుంది, ఏమని? నేనెవరు, ఈ సృష్టితో పాటు నాకేంటి సంబంధం, ఎందుకు ఈ భూమి మీదకు వచ్చాను? సమాధానం జ్ఞానము అనేది మనకిస్తుంది. ఇదంతా కూడా పరంపిత పరమాత్మ మనకు ఇస్తూ ఉన్నారు. అన్యులు ఎవ్వరూ కూడా మనకు ఈ విషయాన్ని చెప్పలేరు. ఎప్పుడైతే మనము ఈ బేహద్ సృష్టిని స్థూల బుద్ధితోటి చూస్తూ ఉంటూ ఉంటామో మనకు కనిపిస్తుంది సృష్టి చాలా గొప్పది అని. ఎందుకని? అసలు ఈ భూమి గొప్పది, గెలాక్సీ గొప్పది, యూనివర్సులు గొప్పది. ఎంత ఎట్లా చక్కగా తయారైనయో చూడండి. ఒక బ్రహ్మాండం ఒక బ్రహ్మాండం కొట్టుకోకుండా ఎవరు క్రియేట్ చేశారు? ఒక గెలాక్సీ ఇంకో గెలాక్సీ కొట్టుకోకుండా ఎంత చక్కగా వాటి వాటి సర్కిల్లో తిరుగుతూ ఉన్నాయి. ఒక బ్రహ్మాండంలోని గ్రహాలే చూడండి, సూర్యుడు చుట్టూ ఎంత చక్కగా తిరుగుతూనే ఉన్నాయి. ఓ దానికొకటి ఢీకో, ఒకే కక్షలో వచ్చిన దూర దూరం ఉండే కక్షలు ఎవరు ఏర్పాటు చేశాడు? నిజంగా ఇంత పెద్ద అద్భుతమైనటువంటి సృష్టి భగవంతుడి యొక్క సంకల్పంతో ఆయన వైబ్రేషన్ పవర్ తోటి జరుగుతుంది అంటే నిజంగా ఎంత అద్భుతమైన వాడు కదా. ఏ బ్రహ్మాండం యొక్క రచయిత అయినా సరే ఆయన సృష్టి వరకు ఆయన గ్రేటే అన్నమాట. భలే పంచతత్వాల సృష్టిగా అయింది, తమో ప్రధానంగా అయిందంటే ఆయన దోషం కాదు, ఇది క్రియేషన్ యొక్క దోషం, క్రియేటర్ దోషం కాదు. క్రియేటర్ పవర్ ఇస్తూనే ఉన్నాడు, ఆ పవర్ని మిస్యూజ్ చేశారు. అనేక రక జన్మలు తీసుకొని ఆత్మలో పవర్ లాస్ అయిన కారణం వల్ల రకరకాలుగా మారిపోయారన్నమాట. అందుకని ఎవరిని దోషిగాను చేయవద్దు. అందుకని మనకి జ్ఞానము విచారసాగరం మతనం చేసినప్పుడు దానికి సమాధానం కూడా బాపూజీ మనకు ఇస్తూనే ఉన్నారు, ఇచ్చారు కూడా. మనము వీడియోల ద్వారా తెలుసుకోవచ్చు. ఇంకెవ్వరు ఇవ్వలేరు, బాపు తప్ప ఇంకెవ్వరు ఇంత గొప్ప జ్ఞానాన్ని ఇవ్వలేరు. ఎప్పుడైతే మనం ఈ బేహద్దు ఆ సృష్టిని స్థూల బుద్ధితోటి చూస్తామో అప్పుడు అనిపిస్తుంది ఇది చాలా గొప్పది అని. కానీ బేహద్దు దృష్టితోటి చూస్తే ఇది చాలా చిన్నది అంతే కదా. ఇప్పుడు అహంకారంలో ఉన్నాం, నాకు ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎన్ని మిలియన్స్ ఉన్నాయి, ఎన్ని బిలియన్స్ ఉన్నాయి, ఎంత ఉన్నదని అహంకారం పడేటువంటి వ్యక్తికైనా సరే ఇప్పుడు అనంతకోటి బ్రహ్మాండాల్లో మన బ్రహ్మాండం ఒకటి. బ్రహ్మాండం ఎంత ఉంటుంది? సైన్స్ వాళ్లే మైక్రోస్కోప్ తోటి చూస్తూ ఉంటే పైకి వెళ్ళి పైకి వెళ్ళి పైకి వెళ్ళి పైకి వెళ్ళి చూస్తూ ఉంటే మరి అనంతకోటి బ్రహ్మాండాల్లో మన బ్రహ్మాండాన్ని చూశారు. మన బ్రహ్మాండాన్ని విజువలైజేషన్ చేసుకొని చూస్తే సోలార్ సిస్టమ్ కనపడింది. పైన లోకాలు కింద లోకాలు సైన్స్ వాళ్ళకి కనపడదనుకోండి. సోలార్ సిస్టమ్ అయితే చూశారు, గ్రహాల్ని చూశారు. ఆ గ్రహంలో నవగ్రహాల్లో మన భూమి లేదు, అయినా భూమి కూడా కనపడుతుంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరుగుతుంది కదా. ఆ భూమి అంటే భూమి ఎంతది, చిన్నదా? స్థూల ప్రపంచంలోనే భూమి చిన్నదే కదా. దాంట్లో నువ్వు ఉన్నటువంటి దేశం ఎంత, నువ్వు ఉన్నటువంటి రాష్ట్రం ఎంత, నువ్వు ఉన్నటువంటి జిల్లా ఎంత, నువ్వు ఉన్నంత గ్రామం ఎంత, నీ ఆస్తి ఎంత, నీ ప్రాపర్టీ ఎంత, ఇలా చూసుకుంటూ ఉన్నట్లయితే మనకు అహంకారం అనేది ఉండనే ఉండదు. అందుకని బేహద్దులో చూస్తే ఇవన్నీ కూడా తక్కువే. సృష్టి చాలా గొప్పది, పెద్దది. కానీ ఎప్పుడైతే జ్ఞాన దృష్టితోటి చూస్తూ ఉంటామో అప్పుడు సృష్టి చాలా గొప్పది అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడైతే ఆత్మల యొక్క సర్జన విసర్జన నడుస్తూ ఉంటాయి, మళ్ళా ఇక్కడ సర్జన విసర్జన, ఆత్మల యొక్క సర్జన విసర్జన అంటే ఈ భూమి మీద ఈ బ్రహ్మాండాలు పుడుతుంటారు, చస్తూ ఉంటారు, లోకాలు వాళ్ళ తిరుగుతూ ఉంటాయి. అదే మహాకాల్ గెలాక్సీలో దృష్టితోటి చూస్తే బ్రహ్మాండాలు ప్రతి సెకండు అనంత అనంతం తయారవుతుంటాయి, విలీనమైపోతూ ఉంటాయి. దీనిలో ఏది గొప్పది ఇలా అనిపిస్తుంది కదా. మరి సృష్టిలో మనకు ఆత్మ ఎంత ఎలా ఉందో, తయారు చేసినటువంటి క్రియేటర్ ఎంత గొప్పవాడో. ఇది యొక్క ఒక ఫ్యాక్టరీ నడుస్తూ ఉంది. అనేక యోనులు, దేవతలు, దేవి, భూత, ప్రేత, ఏలియన్స్, మనుషులు, యక్షులు, కిన్నెర్లు, గంధర్వులు, ఆ లోకాల్లో ఉన్న వాళ్ళు, మనుషులు, భూమి మీద రాక్షసులు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, ఇంకా పైన ఏడు లోకాలు, కింద ఏడు లోకాలు, ఇంకా మరి పాతాళ లోకాల్లో ఎన్ని ఉన్నాయి. ఈ రచయిత ఇదే కదా. మరి మనుషులు అంటే క్యా రచయిత యహీ ప్రేమ హై. నిజంగా ఇంత చక్కగా తయారు చేసి డివిజన్ అంటే దేవతలు పైన ఉండాలి, మనుషులు కింద ఉండాలి, రాక్షసులు కింద, ఇంకా పాతాళ భూమికి కింద ఉండాలి. ఎంత చక్కగా డివైడ్ చేశాడో చూడండి. ఎందుకని అంటే ఒక నియమం అనేది సృష్టికి ఏర్పాటు చేశారు. అది రచయిత యొక్క ప్రేమ. నిజంగానే ఈ సృష్టిని ఎప్పుడైతే కావాలనుకొని మరి బొమ్మలాగా చూస్తూ ఉంటామో, సర్జన్ విసర్జన జరుగుతూనే ఉంటుంది. రచన రచయిత యొక్క సంబంధము ఇదంతా కూడా ఉంటుంది. ఇది నష్టమవుతుంది, మళ్ళీ తయారు చేసుకుంటూ ఉంటారు. బొమ్మలాట అలాగే ఉంటుంది కదా. బొమ్మ పడిపోయింది, ఖరాబ్ అయింది అనుకోండి, మళ్ళీ తయారు చేసుకుంటారు. మట్టి బొమ్మ, ఇసుక, ఇది అన్నీ కూడా. అంటే వినాశ కాలంలో అసంఖ్యాకమైన ఆత్మల యొక్క అంతఃకరణలో ఉత్పన్నం అంటే ఉత్పన్నమవుతున్న యాతన, కష్టము, దానికి విలువ అనేది ఏమీ లేదు. రచయిత కొరకైతే స్వయం ఈ సృష్టిని రచన చేయటం కోసమే ఉన్నారు. బాపూజీ కూడా చెప్తారు, ఇప్పుడు మరి మహాకాల ప్రళయము, లేకపోతే కాల ప్రళయము, చతుర్యుగాలు ప్రళయము, అర్ధ ప్రళయం, లేకపోతే ఈ బ్రహ్మాండం మొత్తాన్ని శివుడు లయం చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయనకి ఏమైనా బాధ ఉంటుందా, దుఃఖం ఉంటుందా అంటే ఏమీ ఉండదు. నిరాకారిగా భావాతీత, కర్మాతీత, గుణాతీతంగా ఉంటారు కనుక ఆయనకి బాధ అనేది ఉండదని బాపూజీ చెప్పనే చెప్పారు. రచయిత కోసం స్వయం సృష్టిని రచన చేయటం డ్యూటీ అయిపోయింది. దీని యొక్క పవరు మళ్ళా లోపలికి లయం చేసుకోవటం ఆయన యొక్క డ్యూటీ. అది కూడా దీనికి వాల్యూ అనేది ఆయన దృష్టిలో లేదు. ఎందుకంటే ఆత్మల కష్టము మరి యాతన ఇవన్నీ కూడా ఆయన భావాతీతంగా ఉంటూ చూస్తూ ఉంటారు కాబట్టి కష్టం అనేది అనిపించదు. రచయిత రచన ఎందుకు, రచయితను రచన ఎందుకు అడగాలి? ఇవన్నీ ప్రశ్నలు గంభీరంగా మనం ఆత్మల యొక్క అంతఃకరణను విచలితం చేసేస్తూ ఉంటూ ఉంటాయి. మనము స్థూల సృష్టిలో ఒక పరివారంగా అందరినీ చూస్తూ ఉంటే భలే శరీర సంబంధం అయినా సరే, శరీర సంబంధం తోటి ఈ బంధాలు తయారవుతూ ఉంటాయి. మరి ఇక్కడ ఆత్మ అజ్ఞాని శక్తిహీనంగా అవుతూ ఉంటుంది. ఆ పరివారము రక్షణ కొరకు అత్యంత ప్రయత్నం చేస్తూ ఉంటూ ఉంటారు. ప్రకృతి యొక్క నియమము అనుసారంగా వెళ్ళరప్పుడు. అందుకనే ఒక నియమంతో బందీకృతం చేశారు. వినాశనము అనేటువంటి గతి ఉన్నది, అది జరిగితేనే పరివర్తన మార్పు అనేది జరుగుతుంది అనే విషయాన్ని ఇక్కడ అర్థం చేసుకోవాలి. అచ్చా, మరి ఇంకా అనంత జ్యోతి ప్రకాష్ భాయ్ ఇంకా కంటిన్యూషన్గా ఏ విధంగా మనం పురుషార్థం చేయాలి, మరి సృష్టి ఆల్మైటీ అథారిటీ యొక్క సృష్టి ఏంటి అనే విషయము మనం నెక్స్ట్ వీడియోలో ఏం చెప్తారో తెలుసుకుందాము. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు వీడియోలన్నీ వస్తూ ఉంటాయి. పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.